కళ్యాణ లక్ష్మి మరియు గ్యాస్ సబ్సిడీ పత్రాలను అందజేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల అయిలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని ప్రభుత్వ విప్ కార్యాలయంలో ఆలేరు నియోజకవర్గంలోని తుర్కపల్లి, బొమ్మల రామారం, యాదగిరిగుట్ట, రాజపేట మండలాలకు సంబంధించిన లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య కళ్యాణ లక్ష్మి చెక్లను, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు అందించే ఐదు వందలకే గ్యాస్ సబ్సిడీ పత్రాలను పంపిణీ చేశారు. ఆలేరు నియోజకవర్గంలోని బొమ్మల రామారం మండలంలో పదిహేడు చెక్కులను, తుర్కపల్లి మండలంలో ఇరవై ఎనిమిది చెక్కులను, రాజపేట మండలంలో ఇరవై తొమ్మిది చెక్కులను, యాదగిరిగుట్ట మండలంలో ముప్పై నాలుగు చెక్కులను అందచేయగా మొత్తం నూట ఎనిమిది చెక్కులను అందజేశారు.
గ్యారెంటీలు అమలు చేసుకుంటూ మన ప్రభుత్వం ముందు
టెన్త్ కానీ ఇంటర్మీడియట్ చదివేయడం, అలాగే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని మనం ప్రోత్సహిస్తాం. మూడోది ఏంటంటే బాల్య వివాహాలను మనం నివారించవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా దయచేసి ఎవ్వరు కూడా ఎవరి మీద కూడా ఇది చేసి పెట్టమని చెప్పేసి మాత్రం సార్ అన్నాడు. సో ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను అందుకుంటూ అందుకుంటూ అందుకోవాలి. కానీ
కాసుల మంజుల నాయకులు చౌదర్పల్లి హాజీపూర్ తర్వాత మర్యాల చీర రెడీగా ఉండాలి. రాజమణి, ప్రేమలత, నాగినేనిపల్లి ముగ్గురు లబ్ధిదారులందరూ కూడా భోజనం చేశారు. పత్తి సుక్కమ్మ, బొమ్మల రామారం మహిళలు భోజనం గూడ సంగీత బొమ్మల రామారం.
రాగుల సువర్ణ, భారతమ్మ,
అదైతేనా?
రావుల బొద్దమ్మ, తర్వాత రాములమ్మ, రాములమ్మ లింగాన. నెక్స్ట్ పెండి వెంకటమ్మ, చికోటి మల్లేశం, తర్వాత తోకల తర్వాత దొనికెల లక్ష్మి, ఎప్పుడు ఢీ
శ్రీకొండ యాదమ్మ.
అయిపోయింది.
శిల్ప పాంకుంట కర్ర భవాని జంపా తర్వాత జంగన్న గారు
జమ అవుతారు వాళ్ళు.
తర్వాత చేర్యాల కంబాల అంజమ్మ నెక్స్ట్ గుల్లపల్లి కంబాల అంజమ్మ రుద్ర ఆవుల మణమ్మ
అయిపోయింది.
శనిగర శిఖ మనోర.
నమ్మకంతో అయితే మీరు మీ బిడ్డగా భారీ మెజార్టీతో గెలిపించారో ఆ రోజు నుంచే ఇంకా నా మీద బాధ్యత పెరిగింది. గత ఐదేళ్ళ నుంచిగా సేవా కార్యక్రమాలు చేస్తే అని మనం ఫౌండేషన్స్ చేస్తాం. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వామ్యమై మీరేదైతే గెలిపించారో ఆ గెలుపుతోటి ప్రభుత్వం కూడా నన్ను విప్పుగా చేసి ఇంకా మీకు చేరువ ఉండి ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చే ఏ స్కీమ్ అయినా అర్హులందరికీ చెందాలి. ప్రతి ఒక్కరు ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధిదారులందరూ కూడా నిజాయితీగా ప్రతి ఒక్క రూపాయి కూడా మీకే చెందాలి. ఎక్కడ కూడా అవినీతికి తావుండొద్దు. గతంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఇంకా ఎల్ఓసీల విషయంలో కానీ చాలా ఫ్రాడ్ జరిగేది. అలాంటి తావుండొద్దు. అవసరమైతే వాళ్ళు సుదీర్ఘ ప్రాంతాలను చూస్తే వాళ్ళకు భోజనాలతో పాటు ట్రాన్స్పోర్ట్ కూడా ఇవ్వాలని చెప్పిన, అందుకే మీరు లబ్ధిదారులు C M cheque, C M relief fund cheque కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, గ్యాస్ పంపిణీలో కానీ ఎక్కడ కూడా ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. నేరుగా మీ ఖాతాలలోనే ఈ గ్యాస్ కి సంబంధించి ఇప్పుడు తహసీల్దార్ గారు మంచిగా చెప్పారు కాబట్టి కళ్యాణ లక్ష్మి చెక్ విషయంలో కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాతనే మీరు పెళ్లి చేస్తే వాళ్ళు శారీరకంగా దృఢంగా ఉంటారు, వాళ్ళ సంతానం కూడా మంచిగా ఎలిజిబుల్ హెల్తీగా పుడతారు. కాబట్టి ఆ దశగా పయనించాలి, ప్రతి ఒక్కరిని చదివించుకోవాలి. ఇలా ప్రభుత్వం విద్యా వైద్యం మీద కూడా.